దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి శుక్రవారం ఆరాధనకు కూడి వచ్చినటువంటి దేవుని సేవకులు సోమరాజు గారికి, అదేవిధంగా కమిటీ వారికి, సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి, ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా అధ్యక్షులు చేస్తున్నటువంటి బుజ్జిబాబానికి, అదేవిధంగా సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేక వందనములు తెలియజేస్తున్నాను. బాగున్నారండి? బాగున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి చాలామందికి కూడా అనారోగ్యంగా ఉన్నది, దగ్గులు, కొంచెం నీరసాలుగా, జ్వరాలుగా ఉన్నది. అయినప్పటికీ దేవుని మహాకృపను బట్టి మనం ఎక్కువగా ప్రార్థన చేసే వారముగా ఉండాలి. హల్లెలూయా. మనం ఎక్కువగా పోరాడే వ్యక్తులుగా ఉండాలి. ఎందుకంటే కడవరి దినాల్లో ఉన్నాము కనుక మనం ఎంతో ప్రార్థన చేసాం ఇజ్రాయెల్ దేశం గురించి, యుద్ధాల గురించి. చాలా అంటే చాలా ఎంతో బాధతో, వేదనతో మరి ఇజ్రాయెల్ దేశం చాలా బాధ కన్నీరుతోటి ఉన్నప్పటికీ దేవుని మహాకృపను బట్టి వారు విడుదల చేయడానికి దేవుడు ఎంతో మహాకృప చూపించాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసిన మనమందరం కూడా దేవుడు కూడా మన ప్రార్థన ఎప్పుడైతే చేస్తామో ప్రతిఫలం కూడా పొందుకుంటామని నమ్మి మనము ఆశించి ప్రార్థన చేయాలి, పోరాడాలి. మనం ఎప్పుడైతే పోరాడి మనం ఎప్పుడైతే మనం ప్రార్థనలో ఎక్కువగా దేవునితో మాట్లాడుతూ ఉంటామో అదే దేవునితో ప్రార్థన. మనం ఎక్కువగా దేవునిలో ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలి. ఎందుకంటే కడవరి దినాల్లో ఉన్నాం, శోధన కాలంలో ఉన్నాం. మరి పరిస్థితులు చూస్తూ ఉంటుంటే నిజముగా ఆ కడవరి దినాల్లో కూడా మనమే చూస్తామేమో అన్న పరిస్థితుల్లో కూడా రాబోతున్నాయి. కనుక మనం ఎక్కువగా ప్రార్థనలో ఉండి దేవునితో పోరాడే వ్యక్తులుగా ఉండాలి. యాకోబు పోరాడాడు, గెలిచాడు. ఆ విధంగా మనం కూడా పోరాడాలి, గెలవాలి. మరి దేవుని దగ్గర మనమే పోరాడి దేవుని దగ్గరే మనము ఎప్పుడైతే పొందుకుంటామో ఇంకా అన్ని విషయాల్లో మనం విజయం పొందేవారంగా ఉంటాము. మరి అట్టి కృప, అట్టి ధన్యత మనకందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ప్రేమగల మహారాజా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామమునకు లెక్కలేని వందనములు స్తోత్రములు నా తండ్రి ప్రభువా. ఇదిగో నా తండ్రి ప్రభువా, నీ బిడ్డను నా తండ్రి ప్రభువా, ఎందుకు పనికిరానట్టి అల్పును దీనుడు నా తండ్రి ప్రభువా, నేను మాట్లాడుతున్నాను నా తండ్రి ప్రభువా, నేను కాదు నా తండ్రి ప్రభువా, నువ్వే నా నోటి నుండి మాట్లాడమని దయచేయమని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించేలాగా మీరే మాకు ప్రతిఫలం అనుగ్రహిస్తారని త్వరలో నజరేయుడైన యేసు నామమున పేరిట వేడుకున్నాం పరమ తండ్రి.
చూద్దామా? లేవీ కాండము 23వ అధ్యాయము కొన్ని మాటలు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మనం ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో ఒక పండుగని మనం ఆచరిస్తున్నాం. యూదులతో పాటు మనం కూడా ఈ పండుగల్ని ఆచరిస్తున్నాము, అవునా? ఏ పండుగ ఆచరిస్తున్నాం? పర్ణశాలల పండుగ. మరి చక్కగా సోమరాజు గారు ఆయనే చెప్పేశారు, నేను తీసుకున్న వాక్యం ఆయనే చెప్పేశారు, ఆరాధన చేయటం అనేసి ఆయనే చెప్పేశారు. హల్లెలూయా. అందుకని నేను తగ్గిపోతున్నాను. అయితే దేవుని మహాకృపను బట్టి ఎలా ఉంటుందంటే, వాక్యము ఒక్కొక్కరిని ఒక్కొక్కరి ద్వారాగా ఇంకొకరి ద్వారా కూడా అది నడిపిస్తూ ఉంటుంది. అదే దేవుని పరిశుద్ధాత్మ. హల్లెలూయా. మన సంఘములో పరిశుద్ధాత్మ ఎప్పుడు కూడా యవనస్తుల్ని అంటే ఉన్నది. హల్లెలూయా. యవనస్తుల్లో కూడికలో ఉన్న మనమందరం కూడా యవనస్తులకు పట్టుదలగా మనం అన్ని విషయాల్లో ఒక మాదిరిగా రావాలి. అన్ని విషయాల్లో, ఒక పాటల్లో, ఆరాధనలో, వాక్యంలో దేవుని సన్నిధి అన్నప్పటికీ మనం పరిగెత్తుకొచ్చి ముందుకి వెళ్ళే బిడ్డలుగా మనం అందరం పోరాడే వ్యక్తులుగా మనము ఒక మాదిరి చూపించే బిడ్డలుగా మనం ఉండాలి. హల్లెలూయా. చదువుదాము ఒకసారి.
మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఈ 7వ నెల 15వ దినము మొదలుకొని 7 దినముల వరకు యెహోవాకు పర్ణశాలల పండుగలు జరుపవలెను.
ఓకే ఓకే. మొదలుకొని ఒక్క జరపవలెను.
వాటిలో మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
మొదటి దినమున పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియూ చేయకూడదు.
అందులో మీరు చేయకూడదు.
7.
చూడండి, నేను చెప్పేస్తాను. మొదటిగా మనం పరిశీలన చేసుకుంటే దేవుడైనటువంటి యెహోవా ఇలాగా సెలవిచ్చాడు, ఇజ్రాయేల్ ప్రజలకి వారం రోజుల్లో మీరు పని చేయండి, 6వ రోజులో మీరు సంపూర్తిగా పనిచేసి 7వ దినమున విశ్రాంతి దినమున మీరు ఏ పని చేయకూడదు, విశ్రాంతి దినముగా తీసుకోవలేను. అదేవిధంగా దేవుడు వీరికి ఒక సూచన ఇచ్చాడు. వారు చేసినటువంటి ప్రార్థన మొర, వారు పడుతున్న కష్టాలు, వేదన, బాధన వారి దేవుడు విని వెంటనే దేవుడు ఒక బిడ్డని ఎన్నుకున్నాడు. ఆ బిడ్డే నత్తివాడైనటువంటి మోషే. మోషే, నేను నీకు ఒక మాదిరి నేను చూపిస్తున్నాను, నువ్వు ఒక పలానా దిక్కుకు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత నా బిడ్డలను నువ్వు తీసుకుని కనాను అనే దేశంలోకి నువ్వు నడిపించి తీసుకురావాలన్నప్పుడు, అప్పుడు ప్రభువా నేను ఎంత వాడిని, నేను ఎంతటి నత్తివాడిని, నేనేమి చేయలేను అన్నప్పుడు, అప్పుడు ప్రభువే అన్నాడు, నేను నీ వెంట ఉండి నడిపిస్తాను అన్నప్పుడు మోషే ఆ విధంగానే నడిపించుకున్నాడు దేవుడు. సరే ప్రభువా అని అహరోనును తీసుకుని ఐగుప్తు దేశకి వెళ్ళినప్పుడు ఐగుప్తు దేశంలో నుండి అక్కడ చూపించినటువంటి దేవుడు ఒక అద్భుతమైన రీతిలో వారి ఎదుట కనబరుచుకున్నాడు. మనకందరికీ తెలుసు. అయితే నేను పర్ణశాలల గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. దాని గురించి ఈ పండుగలు కూడా నేను గుర్తు చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి పండుగల గురించి నేను ఒకసారి పరిశీలన చేస్తున్నాను. మరి ఇజ్రాయెల్ దేశంలో ఎన్ని పండుగలు చేసుకుంటారో మనం పరిశీలన చేస్తే ముఖ్యంగా 7 పండుగలు. ఆ 7 పండుగలు ఏంటని మనం పరిశీలన చేసుకుంటే ఈ అధ్యాయం అంతా కూడా నేను చదివించట్లేదు, కానీ నేను చెప్పేస్తాను గావుగాను. ఓకే, పస్కా పండుగ 23వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది. దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను మొదటిగా తీసుకువచ్చినప్పుడు ఇక్కడ ఒక గొర్రెపిల్లను ఆచరించి మీరు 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 ఈ కనాను దేశానికి ప్రయాణం అయ్యి ఉండండి, నేను కాచి కాపాడుతాను, మీ ఎదుట నేను ఉంటాను, వెనక నేను ఉంటాను అని దేవుడు పరిశీలన చెప్పినప్పుడు ఆ విధంగానే వారు పస్కా బలిదానానికి ఇచ్చి వెంటనే వారు బయటకు వచ్చినట్టుగా మనం చూడగలుగుతున్నాం. మొదటిగా వారు పస్కా పండుగ చేసుకుంటారు. రెండవదిగా పుల్లిన రొట్టెల పండుగ, అది రెండవదిగా మనం చూడగలుగుతాము. మూడవదిగా ప్రథమ ఫలముల పండుగ మనం చూడగలుగుతాము. అదేవిధంగా నాలుగవదిగా పెంతెకోస్తు పండుగ గురించి మనం చూడగలుగుతాము. ఐదవది పెంతెకోస్తు పండుగ, ఐదవదిగా బూరల పండుగ, ఆరవదిగా ప్రాయశ్చిత్త. మనం లాస్ట్ వీక్ 5 రోజుల క్రితమే యోమ్ కిప్పూర్ అని మనం జరుపుకున్నాం. అది జరిగిన ఒక 5 రోజులకి ఈ పండుగ వస్తుంది. ఈ పండుగ ఏంటంటే పర్ణశాలల పండుగ. ఎందుకంటే దేవుడు వారికి ఇచ్చినటువంటి ఈ కనాను దేశము ఎలాగూ నడిపించాడో, వారు పితరులు ఏ విధంగా నడిచారో ఆ విధంగా జ్ఞాపకాన్ని చేసుకుంటూ 7 రోజులు దేవుని ధర్మశాస్త్రాన్ని చదువుతూ దేవునిలో ఉంటూ సంతోషంగా 7 రోజులు వారు చక్కగా గడుపుతూ ఉంటారు. అయితే ఒకసారి మనం పరిశీలన చేసుకుంటే ద్వితీయోపదేశ ఖండము 8వ అధ్యాయం ఒకసారి చూద్దామా?
మొదటి నుంచా?
చదవమా?
మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరచుకున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను.
ఓకే. పోయి స్వాధీనపరుచుకున్నట్లు నడుచుకొనవలెను.
మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో నున్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తము అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకొనుము.
మరియు నీవు లేదని నిన్ను శోధించి తెలుసుకొనుటకు అరణ్యములో జ్ఞాపకం చేసుకొనుము.
ఆహారం వలనే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను
బతుకుదురని తెలియచేయుటకు నిలిచి
అణిచి నీకు ఆకలి కలుగజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో
చేయుటకు నీవే కానీ. ఈ అధ్యాయం అంతా మనం చదివితే దేవుడు వారికి ఆకలి కానీ బట్ట కానీ ఏది కూడా నలగలేదు. 45 సంవత్సరములు మనం ఒక్క రోజు బట్టలు వేసుకుంటేనే ఒక రకంగా మనం పక్కన కూర్చోలేము. అటువంటి పరిస్థితుల్లో 45 సంవత్సరములు వారికి బట్ట అయినా నలగలేదు. దేవుడు ఒక అద్భుతంగా వారికి రాత్రనగా పగలనగా కాచుకుంటూ కాపాడుకుంటూ ఈ దేశానికి వచ్చారు. మనము కూడా పరిశీలన చేయాలి.
మనము ఈ సంఘము పెట్టి 12 సంవత్సరాలు కావస్తుంది. మన పితరులు కూడా ఏ విధంగా బలపడ్డారు, స్త్రీ సమాజం కూడా ఏ విధమైన ప్రార్థనలు చేశారు, ఎటువంటి స్వస్థతలు వచ్చినాయి, ఎటువంటిది మనము విజయాలు పొందుకున్నాం, ఎంతటి గొప్ప గొప్ప విజయాలు ఈ సంఘములో పొందుకున్నాం, ఎటువంటి గొప్ప వ్యక్తులు ఈ సంఘములో పాస్టర్లు అయ్యారు, మనం పరిశీలన చేసుకుంటూ జ్ఞాపకం చేసుకోవాలి. డేవిడ్ పౌల్ గారు చూడండి, చక్కగా బిడ్డల్ని ప్రతి ఒక్కొక్కరిని సంఘానికి రాకపోతే ఆయన ప్రార్థన చేసి ఎలా ఉన్నావు బాబు, ఏం చేస్తున్నావు బాబు అని ప్రతి ఒక్కొక్క బిడ్డని పరిశీలించి మాట్లాడేవారు డేవిడ్ పౌల్ గారు. నేను చాలా చెప్పగలను, ఒక వారం రాకపోతే మళ్ళీ ఒక రోజు మళ్ళీ ఫోన్ చేసి తమ్ముడు ఏం చేస్తున్నావు అంటూ ఉండేవారు. ఆ విధంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఈ సంఘం ఇలా నిలబడ్డది అంటే రాజుబాబు గారు పడ్డ కష్టం, చాలా కష్టపడ్డారు ఈ సంఘంలో. అదేవిధంగా సహోదరులు సోమరాజు గారు ఎంతో కష్టపడ్డారు. అదేవిధంగా కృష్ణపర్ గారు కూడా ఈ సంఘానికి రావడానికి నేను తీసుకొచ్చేవాడిని ఎక్కడి నుంచి, బెత్యమ్మ నుండి. లేకపోతే ఆయన 200 షెకెలు పెట్టుకుని వచ్చి మళ్ళీ వెళ్ళేవారు. అంత కష్టపడ్డారు ఈ సంఘంలో పెద్దలు. అదేవిధంగా స్త్రీ సమాజ్ వారు కూడా, అక్క కూడా ఎంతో ప్రార్థనలు ఎంతో బలపరిచారు ఈ సంఘాన్ని. మనము కూడా ఎలా ఉండాలి, బలపడే వ్యక్తులుగా ఉండాలి, ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. ఆ విధంగా మనము ఉండాలి. అదేవిధంగా రెండో విషయానికి వస్తే యెషయా గ్రంథంలో చూద్దామా. యెషయా గ్రంథం 12వ అధ్యాయము
మొదటి వచనము.
చదువమ్మా.
ఆ దినమున మీరెలాగందురు? యెహోవా, నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, చల్లారెను.
యెహోవా, నీ కోపము
నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు.
నేను స్తుతించుచున్నాను, ఆదరించున్నావు.
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను.
ఇదిగో నా రక్షణకు దేవుడు, నేను భయపడక నమ్ముకొనుచున్నాను.
యెహోవాయే నాకు బలము,
యెహోవాయే నాకు బలము,
ఆయనే నా
ఆయనే నాకు కీర్తన.
కీర్తన.
చూసారా, ఇది మనం ఇదంతా చదువుకుంటే యవనస్తులకి చాలా బలంగా ఉంటుంది. ఏంటంటే మనము యెహోవా యందు బలపడాలి, నూతన పాటలు పాడాలి, నూతన ఆరాధన చేయాలి, నూతన శక్తితో బలపడాలి. అప్పుడే మన దేవుని పరిశుద్ధాత్మ మనతో నుండి నడిపిస్తూ ఉంటాడు. ఈరోజు చూడండి, నేను తీసుకున్న వాక్యాన్ని సేవకుల ద్వారా నోటు పలకరించాడు. అలాగే మనము ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారాగా మనము ఎక్కువగా బలపడాలి సంఘంలో. ఆ విధంగా భక్తులు ఈ విధంగా రాసి ఉన్నారు. ఆనాటి కాలంలో ఆ విధంగా దేవుడు నడిపించుకున్నాడు, దేవుడు బలపరిచాడు. అదేవిధంగా దావీదు కూడా ఆ విధంగానే, దావీదు ఎన్నో పాపములు చేశాడని, చాలా మట్టుకి పాపం చేశాడు, పాపం చేశాడు, పాపం చేశాడు అని అంటారే కానీ దావీదు పాపం చేసిన వెంటనే ఎంత కుమిలిపోయాడో మనం పరిశీలన చేసుకుంటే చూద్దామా. 51వ అధ్యాయము కీర్తనల గ్రంథము 51 అధ్యాయం 16, 17 వచనం ఒకసారి చూద్దామా?
16. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన యెడల నేను అర్పించుదును.
అర్పించదను కాదు.
దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి.
చూసారా, ఆయన అదంతా మనం చదువుకుంటే అధ్యాయం అంతాను దావీదు ఆయన పడిన బాధ కష్టమంతా ఆ అధ్యాయంలోనే చెప్పాడు.
దేవా,
నేను చేసింది పాపమే అయినప్పటికీ దేవుని దగ్గర మోకాళ్ళని ప్రార్థన చేసి ఆయన కుమ్మరించాడు. దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో అడిగాడు, గోదార్చాడు. ఏమని వచ్చాడు? ఒక బలిని ఇవ్వలేదు, ఒక లేకపోతే ఏదోటి చేయలేదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆయన విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. హల్లెలూయా. మనం చేయవలసింది ఏంటంటే దేవుని సన్నిధిలో ఏమి చేయాలంటే మనం విరిగి నలిగిన మనసే మనకు దేవుని సన్నిధిలో ఇచ్చే అర్పణ. ఇచ్చే దేవుని మనకు కానుకలు ఇచ్చినా ఏది ఇచ్చినా ఏమి చేసినా కానీ దేవుని సన్నిధిలో మనం చేయవలసింది మొదట మన హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూచిదాము. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధంగా ఉండాలి. దావీదుని మనము ఎక్కువగా దావీదు ఏ విధంగా ప్రార్థన చేస్తాడో ఆ విధంగా మనం చేసే బిడ్డలుగా మనం ఎదగాలి, అంచెలంచెలుగా ఎదగాలి. రెండవదిగా మనం పరిశీలన చేసుకుంటే కొలొస్సయులకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, చూద్దామా?
ఎన్నో అధ్యాయమండి?
కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం,
ఎన్నో
2వ అధ్యాయము 18, 19 వచనములు.
ఇవి రాబో నాటి ఛాయే గాని నిజ స్వరూపము క్రీస్తునందున్నది.
నిజ స్వరూపం చదవమ్మా.
అతి వినయాసకుడై దేవదూత ఆరాధన యందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనసు వలన ఊరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనిన వాడెవడును మీ బహుమానమును అనుసరింపనీయకుడి.
చూచిన వాటిని గూర్చి పొంగుచు
ఆ శిరస్సు మూలముగా సర్వ శరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకుబడినదై దేవుని వలన కలుగు
చదవమ్మా.
వృద్ధిగా అభివృద్ధి పొందుచున్నది.
చూడండి, ఇక్కడ 18వ వచనంలో మనం ఒకసారి పరిశీలన చేస్తే మళ్ళీ ఒకసారి చదవమ్మా.
ఇది వినయాసకుడే ఇవి రాబోవాటి ఛాయే గాని
ఇది రాబో. ఇప్పుడు చూడండి, ఇక్కడ పాత నిబంధన గ్రంథంలో ఈ వీరు చేసినటువంటి పండుగలన్నీ కూడా, అదేవిధంగా ఈ 7 పండుగలే కాదు, అన్ని వీరు చేసిన ప్రతి పండుగ కూడా ఎవరి రూపంలో ఉన్నాయంటే యేసయ్య మాదిరిలో ఆయన రూపంలో ఆయన ఛాయలో ఉన్నాయని కొలొస్సయులకు రాసిన పత్రికలో మనం చూడగలుగుతున్నాం. ఈ అధ్యాయం అంతా మనం చదువుకుంటే అర్థమవుతుంది. 2వ వచనం కాడి నుంచి మనం ఈ అధ్యాయం అంతా మనం పరిశీలన చేస్తే కొలొస్సీ సంఘంలో ఉన్న వారికి ఈ విధంగా రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు మనం చేస్తే,
ఇవి రాబోవాటి ఛాయే గాని
ఇవి రాబోతున్నటువంటి ఛాయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది.
నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది.
ఇది ఈ పండుగలు ఆచారాలన్నీ కూడా కరెక్టే, కానీ చేస్తున్నారు. అయితే యేసయ్య ఎప్పుడైతే ఈ లోకంలోకి వచ్చాడు, దేవుని దగ్గరుండి దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే కోట్లాది కోట్లాది దూతలను విడిచిపెట్టి ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు, మహిమ మహిమ, ఆయన ఉన్నటువంటి మహిమనంతా కూడా దేవుడికి ఏ మహిమ ఉన్నదో ఆ మహిమను విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి రావడానికి కారణం ఏంటంటే, మొదటిగా మనము పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్న మనలందరినీ కూడా ఆయన ఒక గొర్రె పిల్లలాగా మొదటిగా చనిపోయాడు. ఆ చనిపోయి ఆయన తిరిగి లేచి మూడవ దినాన్ని తిరిగి లేచిన తర్వాత ఆయన ఒక దేవుని కుమారుడిగా రుజువుపరుచుకున్నాడు. ఆ రుజువు పరుచుకున్న తర్వాత ఏదైతే దేవుళ్ళు ఏదైతే పాత నిబంధన గ్రంథంలో ఏ అయితే బలులైతే ఇచ్చారో, పస్కా పండగ కానీ, యోమ్ కిప్పూరుకు చేసేటువంటి ప్రాయశ్చిత్తపు బలి కానీ, ఇదే విధంగా ఇప్పుడు చేస్తున్నటువంటి బలుల అర్పణలో కూడా అక్కడితో దేవుడు ఎప్పుడైతే యేసయ్యను ఎప్పుడైతే ఆ సిలువలో చనిపోయారో అప్పుడే దేవుళ్ళో ఉన్నటువంటి అప్పుడు ఆయన రుజువు మహిమ మనం కనబడుతుంది. అది గమనించాలి. ఆయన మనము డైరెక్ట్గా దేవుణ్ణి ఒక ఛాయగా కాదు, డైరెక్ట్గానే చూసాము. దేవుణ్ణి మనం ఎదుటిగా మనం చూసాము. దేవుడే అన్నాడు కదా, మన పోలికను ఆయన పుట్టించాడు. ఆ విధంగానే ఆయన కుమారుడి లోకానికి వచ్చాడు. ఆ కుమారుడే మన మధ్యలో ఉండి ఒక మాదిరి చూపించాడు. ఆ మాదిరి మనకు ఒక రూపంగా మనం నిలబడాలి. ఆ మాదిరిలోని ప్రతి బిడ్డ కూడా నిలబడాలి. ఆ నిలబడిన రోజునే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి నిన్ను ఒక మాదిరిగా నిలబెడతాడు. నువ్వు ఏమి చేయక్కర్లేదు, నువ్వేమి చూడక్కర్లేదు, నువ్వు నిలబడంతే దేవుడు నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. మనము చేయవలసినది ఏమిటంటే, క్రీస్తును పోలి అపోస్తుడైన పౌలు ఏ విధంగా మాదిరిగా చూపించాడో, మనము క్రీస్తుని ఎదుట పెట్టుకొని క్రీస్తే ఒక శిరస్సు అయి ఉన్నప్పుడు మనమందరము కూడా ఆయన అవయవములు. ఆయన ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఆయన మన కోసము చనిపోయి ఉన్నాడో, మనము ఆయన కుమారులుగా, ఆయన బిడ్డలుగా, ఆయన సహోదరులుగా మనం ఇక్కడ ఈ లోకంలో మనము కూడా ఉన్నాము. మనము కూడా ఆయన దగ్గరికి వెళ్ళేవారమే. ఆయన నిత్య జీవరాజ్యములో మనం అందరం కూడా పాలుపొంది వారమే. కాబట్టి మనం పరిశీలన చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే ప్రతి బిడ్డ కూడా ఒక మాదిరిగా నిలబడాలి. మాదిరిగా నిలబడి ఒక యేసుక్రీస్తు స్వరూపములాగా మనం ధరించుకునే బిడ్డలుగా మనం ఉండాలని అపోస్తుడైన పౌలు గారు చక్కగా చెప్తున్నారు. అదేవిధంగా పేతురు కూడా ఒక మాదిరిగా చెప్తున్నాడు. చూద్దామా? మొదటి పేతురు మొదటి పేతురు 2వ అధ్యాయము 11 నుంచి.
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధంగా పోరాడు
ప్రియులారా, గనుక ఆత్మ విరోధముగా పోరాడు విసర్జించి
శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచినట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
ఏ విషయములలో దూషింతిరో ఆ విషయములలో చూచి వాటిని బట్టి దర్శనం దినమున దేవుని మహిమపరిచినట్లు వారి మధ్యను ఉండవలెనని బతిమాలుకొనుచున్నాను. ఇక్కడ చూడండి, అపోస్తుడైనటువంటి పేతురు పెంతెకోస్తు దినం తర్వాత ఆయన అద్భుతంగా వాడబడ్డాడు. నేను లాస్ట్ మెసేజ్ చెప్పినప్పుడు పేతురు గారి గురించి చెప్పాను. ఆయన పెంతెకోస్తు దినం తర్వాత ఒక మాదిరిగా ఏ విధంగా నిలబడ్డాడు? మొదటిగా ఆయన చేసిన ప్రసంగంలో ఎవరి కోసం మాట్లాడాడంటే యూదుల గురించే మాట్లాడాడు. అక్కడ ఉన్నటువంటి ఆ మేడగదిలో ఉన్నటువంటి 120 మంది కూడా ఎవరంటే యూదులే ఉన్నారు. యూదులు పస్కా పండగ కానీ పర్ణశాల పండగ కానీ మూడు పండగలు కంపల్సరీగా ఏ దేశంలో ఉన్నప్పటికీ కూడా ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేముకి వచ్చి వారు ప్రార్థనలు చేసి కంపల్సరీగా వారితో కూడి సంతోషంగా గడుపుతారు పండగలకి. దేవుణ్ణి యెహోవాను మాత్రము వారు ఆచరిస్తూ ఉంటారు. అయితే ఆ విధంగానే మొదటిగా పేతురు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, సహోదరులారా, ప్రియులారా, నా తండ్రులారా అని చక్కటి మర్యాదగా పిలుస్తున్నాడు. ఆ విధమైనటువంటి పిలుపు మనకు రావాలి. తండ్రులారా, సహోదరులారా, మనము ఆ విధంగా పిలిచినప్పుడే మనతోటి మనకి ఒక ఆత్మీయమైనటువంటి అనుబంధము కలుగుతుంది. ఆ విధంగానే చూడండి, ఇక్కడ ఏమని పిలుస్తున్నాడు? ప్రియులారా. ఏమని పిలుస్తున్నాడు?
ప్రియులారా,
ప్రియులారా అని పిలుస్తున్నాడు. చూడండి, మనం ఎవరమంట? పరదేశము యాత్రికులై ఉన్నాము గనుక
ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరిచినట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారే ఉండవలెనని బతిమాలుకొనుచున్నాను.
విసర్జించి దూషింతురు ఆ విషయంలో చూచి దర్శనం దినమున దేవుని మహిమపరిచినట్లు చూడండి బ్రతిమలాడుకునిచున్నాను. అదేవిధంగా 8, 9 వచనములో చూస్తే
కట్టువారి వాక్యమునకు అవిధేయులై తొట్రిల్లుచున్నారు, దానికి వారే నియమింపబడితిరి.
విధేయులై తొట్టిల్లుచున్నారు, నియమింపబడితిరి.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
అయితే మీరు చీకటిల నుండి నిమిత్తము ఏర్పరిచిన వంశమును, చూడండి, మనం ఎవరమంట? యవనస్తులమై రాజులైన యాజకులమంట. మనం ఎప్పుడైతే యేసయ్య ఆయన చనిపోయాడో, మన పాపముల కోసం, మన అపరాధముల కోసము ఆయన ఎప్పుడైతే ఆయన మనం చనిపోయి తిరిగి లేచాడో, అప్పుడు మనం ఎవరమంటే ఇక్కడ రాజులైన యాజకులము. హల్లెలూయా. మనం ప్రతి ఒక్కరము కూడా దేవుణ్ణి ఎప్పుడైతే దేవుణ్ణి ఆయన బలలో ఆయన శరీరంలో మనం ఎప్పుడైతే పాలు పొందుతామో, ఆయన మనం ప్రతి ఒక్కరము కూడా మనము దేవుని వాక్యాన్ని పెంచే బిడ్డలుగా, దేవుని వారసులముగా, దేవుని రాజ్య సువార్త ప్రకటించే బిడ్డలముగా, దేవుని రాజకుమారులుగా మన యవనస్తులు ప్రతి ఒక్కరము నిలబడాలి. హల్లెలూయా. మనం ఈ లోక గుడారాలము, ఈ లోక సంబంధమైనటువంటి ఈ రోజు ఈ లోక పరిపాలన గురించి మనం ఆలోచించకూడదు. ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు మనకు ఉండకూడదు. రాబోయే నిత్య జీవ రాజ్యములో మనము వారసులమై ఉండేవాళ్ళగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవుని రాజ్య పరిపాలనలో ఉండే బిడ్డలుగా మనం ఉండాలి. హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా యేసయ్య మాదిరిగా మనం చూచుకుని యేసయ్య ఒక మాదిరిగా నిలబడి రాజులని యాజక సమూహంలో మనం ఎప్పుడైతే నిలబడతామో, తండ్రి కుమార పరిశుద్ధాత్మక దేవుడు ఎప్పుడైతే నిలబడి చూపించాడు, ఆ మాదిరిగా తండ్రి మన కుమారుడు ఆ విధంగానే ఉంటాడు. అయితే ఆయన చనిపోయి ఒక రాజ్యాన్ని మన కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆయన మళ్ళీ మన కోసం రాబోతాడు. వచ్చిన తర్వాత మళ్ళీ మనల్ని తీసుకుని వెళ్ళబోతున్నాడు. ఆయన అప్పుడు మనం ఆయన రాజ్యములో ఆయన బిడ్డలుగా ఆయన ఏ విధంగా ఉంటామో తెలుసా? దేవతలకు ఉండనేటువంటి మహిమ ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనకుంటది. హల్లెలూయా. ఆ కుమారులకు కుమార్తెలకు ఉండే బిడ్డలుగా మనం ఉన్నప్పుడు అక్కడ చేయవలసిన పని ఏంటంటే, అక్కడే మనం హల్లెలూయా స్తుతి మహిమ అని పాటలు పాడుకుంటూ ఉంటాం. ఆ పాటలే ఇక్కడ మొదటిగా ఇక్కడ నుండి మనం పాడుకుంటూ ఉంటే ఆ లోకంలోకి వెళ్ళిన తర్వాత మనం పాటలు పాడుకుని ఆ స్థితి మనకు రాబోతుంది. ఆ స్థితి వచ్చినప్పుడు మనం ఈ లోక సంబంధమైనటువంటి అన్నీ కూడా విడిచిపెట్టి దేవుని రాజ్యం కోసము, దేవుని రాజ్యం ఏ విధంగా నిలబడాలో, దేవుని రాజ్యం కోసం ఏ విధంగా కట్టబడాలో ప్రతిదీ కూడా ఇది అధ్యాయం అంతా చదువుకుంటే యేసుక్రీస్తు ఒక రాయి కింద ఏ విధంగా ఉన్నాడు, రాయి అయ్యి పేతురు ఓ మాదిరిగా చూపించాడు. ఆ రాయి ప్రతిదీ కూడా మనం కట్టబడే బిడ్డలుగా మనం అందరము ఒక బిడ్డలుగా మనం అందరం కూడా ఉండాలి. యేసయ్య శిరస్సుగా ఏ విధంగా ఉన్నామో మనం అందరం కూడా అవయవంగా ఉన్నప్పుడే ఒక మనిషి కింద తయారవుతారు. ఆ విధంగా తండ్రి కుమార మన మధ్యలో ఆయన కూడా నిలబెట్టుకుని ఆయన కుమారులుగా ఉండే స్థితి మనకు వస్తుంది. అయితే నేను చెప్పవలసింది ఏమిటంటే, నేను ముగిస్తున్నాను, ఎందుకంటే పక్కా చర్చికి వెళ్దామని సెక్రటరీ గారు చెప్పినందుకు నేను గబగబా చెప్పాలని ఆశపడ్డాను, ముగిస్తున్నాను. నేను చెప్పింది ఏంటంటే, పర్ణశాలల పండుగ చెప్పేది ఏంటంటే, ఈ 7 రోజులు సంతోషముగా సంతోషముగా కుటుంబంతో గడుపుతారు. ఆ కుటుంబంతో గడుపుతూ ఆ పర్ణశాలలో ఆ ఆచారం ఏమిటి అంటే, వారు మొదటిగా చేసింది ధర్మశాస్త్రాన్ని చదువుతూ ఉంటారు. అదేవిధంగా వారు చేస్తున్నది రెండో పని ఏంటంటే, దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని ధర్మశాస్త్రం చదువుతూ మూడవదిగా ఆయనకి అర్పణ అర్పిస్తూ ఉంటారు. అర్పణ అంటే బలులు అర్పిస్తూ సంతోషముగా వారు ఆ 7 రోజులు గడుపుతారు. ఆ 7 రోజులు గడిపి ఆ పాత రోజులు గుర్తు చేసుకుంటూ 45 సంవత్సరములు యెహోవా ఒక మాదిరిగా ఉంచాడు. ఆ యెహోవా ఏ విధంగా మమ్మల్ని ఈ లోకంలో ఈ కనాను పాలు తేనెలు ప్రవహించే దేశంలో నిలబెట్టాడు అని వారు గుర్తు చేసుకుంటూ ఉంటారు. మనం కూడా గుర్తు చేసుకుంటూ ఉండాలి. అట్టి కృప, అట్టి ధన్యత మనందరికీ తోడైండి కాపాడును గాక. హల్లెలూయా. ఆమేన్.